హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో నోరూరించే పచ్చి మామిడికాయతో కమ్మని పచ్చి పులుసు చేసి చూపిస్తానండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఈ పచ్చి పులుసు చేసుకోవడానికి ముందు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసుకుని లో ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి అండి. చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పచ్చి పులుసు చేసుకోవడానికి ఇప్పుడు ఒక పచ్చి మామిడికాయని తీసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ మామిడికాయ తీసుకున్నానండి. ముందు మామిడికాయని శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ని కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా చక్కగా కాలనివ్వండి. కాల్చుకుని ఈ మామిడికాయని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే స్టవ్ పైన మీరు తినే కారాన్ని బట్టి ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకోండి అండి. మిరియాలు కూడా తీసుకుంటున్నాం కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని తీసుకోండి. నేనైతే మూడు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. వీటిని కూడా చక్కగా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిపోయిన ఈ మామిడికాయ పైన చెక్కు మొత్తం నీట్గా తీసుకోండి. చల్లారింది కాబట్టి ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా రాలేదు అనుకుంటే ఏదైనా పీలర్తో కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా స్కిన్ మొత్తం తీసుకోండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ఒకసారి పచ్చి పులుసు చేసుకోండి, చాలా కమ్మగా ఉంటాయి. ట్రస్ట్ మీ, వండిన కూరలన్నీ పక్కన పెట్టి అన్నం మొత్తం ఈ పచ్చి పులుసుతోనే లాగిచ్చేస్తారు. అంత టేస్టీగా ఉంటుందండి. చెక్కు మొత్తం తీసుకున్నాక ఇలా మామిడికాయ ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకుని ముక్కలు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ముందు మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఇందులోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుని ఇంకొంచెం మిక్సీ పట్టుకోండి అండి. మీరు పచ్చి పులుసు ఎంతవరకు కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ని చూసుకుని పోసుకోండి. నేను తీసుకున్న మామిడికాయకి రెండు గ్లాసుల వరకు పోసుకున్నానండి. ఆ తర్వాత ఈ పచ్చి పులుసుని ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ముందే మనం కాల్చుకుని పెట్టుకున్న పచ్చిమిరపకాయల్లోకి కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ వేసుకుని నేను చూపిస్తున్న విధంగా బాగా నలగనివ్వండి. ఇలా నలుపుకోవడం వల్ల పచ్చిపులుసు చాలా రుచిగా ఉంటుందండి. చేయి కొంచెం మండుతుంది అనుకున్న వాళ్ళు చిన్న సైజు రోల్లో వేసుకుని కూడా దంచుకోవచ్చు. ఇందులోకి కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మీరు చేసుకుని పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకుని పచ్చి పులుసుని కలుపుకుని బౌల్లోకి పక్కన పెట్టుకోండి. తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకోండి అండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ పోపుని రెడీగా పెట్టుకున్న పచ్చిపులుసులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర కూడా పైనుంచి కొద్దిగా వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి గుమగుమలాడే కమ్మని మామిడికాయ పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ మీ విలువైన సలహాలని, సూచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.